సుందర శిల్పాలు, అపురూప నమూనాలు, అబ్బురపరిచే స్తంభాలు, స్థల పురాణం చాటే కళలు. ఇన్నాళ్లు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అయోధ్య రామయ్య మందిరం కల నెరవేరబోతోంది. శతాబ్దాల నిరీక్షణకు తెరదించేసిన సమయం ఇది. తాను పుట్టిన పెరిగిన నేలపై కొన్ని వందల సంవత్సరాల పాటు తనకంటూ ఓ గుడి కూడా లేకుండా అరణ్యవాసం చేస్తున్న రామయ్యకు ఓ కోవెలను కడుతున్న విశేషమిది. అవును, అయోధ్య రామయ్య ఓ ఆలయం వాడు కాబోతున్నాడు. ఆ శుభఘడియలు ఇంకా ఎన్నో రోజులు లేదు. మన అయోధ్య రామయ్యను దర్శించుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూనే ఉంటారు. అయితే దక్షిణ కొరియా వారు మాత్రం భారత్ని పుట్టినిల్లుగా భావిస్తారు. అయోధ్యకు దక్షిణ కొరియాకు ఉన్న సంబంధం ఎవరికీ తెలిసి ఉండకపోవచ్చు. అసలు అయోధ్యకు కొరియాకు సంబంధమేంటి? కొరియన్స్ భారత్లోని అయోధ్యను తమ పుట్టినిల్లుగా ఎందుకు భావిస్తారు? ఏటా ఇక్కడికే వేల సంఖ్యలో ఎందుకు సందర్శించుకోవడానికి వస్తారు అనే విషయాలను మనం తెలుసుకుందాం. శ్రీరామ జన్మభూమి అయోధ్యకు కొరియాకు ప్రాచీన కాలం నుంచి మంచి అనుబంధం ఉంది. దానికి కారణం అయోధ్యపురిని పాలించిన రాజుల వంశంలో పుట్టింది యువరాణి సూరిరత్న. రాజు పద్మసేన్ రాణి ఇందుమతులకు జన్మించిందని నమ్ముతారు. పద్మసేన్ పురాతన రాజ్యమైన కౌశాలను పరిపాలించాడు. ఇది నేటి యూపీ నుంచి ఒడిస్సా వరకు విస్తరించి ఉంది. యువరాణి సూరిరత్న కొరియా వెళ్లి అక్కడ తన పేరును హోవాంగోక్ అని మార్చుకుంది. తర్వాత కొరియా రాజు కిమ్ను వివాహం చేసుకుంది. అలా అయోధ్యకు కొరియాకు మధ్య ప్రాచీన కాలపు అనుబంధం ఉంది. క్రీస్తు శక 48లో సూరిరత్న అనే అయోధ్య యువరాణి సముద్ర మార్గం ద్వారా ప్రయాణించి కొరియా చేరుకుంది. అప్పటికీ ఉత్తర దక్షిణ కొరియాలు ఒక్కటిగానే ఉండేవి. అలా వెళ్తూ సూరిరత్న తన వెంట రెండు చేపలు ముద్దాడుకుంటున్న ఓ శిల్పాన్ని తీసుకెళ్లింది. అలా కొరియా చేరుకున్న సూరిరత్న తన పేరును హోవాంగ్వోక్ అని మార్చుకుని కొరియాలో ఓకారా వంశానికి చెందిన తొలిరాజు కిమ్ను వివాహం చేసుకుంది. వీరికి 10 మంది పిల్లలు పుట్టారు. వారి సంతానమే కిమ్హో కిమ్ వారసుల పరంపర కొనసాగింది. ఉత్తర కొరియా, దక్షిణ కొరియాలు విడిపోయినప్పటికీ కొరియాలో ఈ కిమ్ వంశస్థులే ఎక్కువగా ఉంటారు. అందుకే ఇప్పటికీ చాలా మంది కొరియన్లు అయోధ్యను తమ పుట్టినిల్లుగా భావిస్తారు. ప్రతి ఏటా వందలాది మంది కొరియన్లు అయోధ్యను సందర్శిస్తుంటారు. అంతేకాదు, భారత్కు కొరియాకు ఉన్న సంబంధాన్ని బలపరిచేలా అనేక ఆధారాలు కూడా లభించాయి. యువరాణి సూరిరత్న తన వెంట తీసుకువెళ్లిన శిల్పాన్ని కిమ్హే అని ఓ ఆర్కియాలజిస్టు పరిశోధనలు చేశారు. ఇటువంటి రాయి కొరియాలో ఉండదని సందేహం వచ్చింది. చరిత్రలను పరిశీలించాడు. అలా అతని పరిశోధనలో కొరియాను పాలించిన కారా రాజులకు అయోధ్యలోని మిశ్రా రాజులకు సంబంధం ఉందని గుర్తించాడు. ఆ వంశంలోని యువరాణికే కొరియా రాజును వివాహం చేసుకుందని తేలింది. అంతేకాదు, కొరియా పురాతన చరిత్ర పుస్తకంలో అయోధ్యకు చెందిన ఒక యువరాణి కొరియా రాజు కిమ్ సురోను వివాహం చేసుకున్నట్టు ఉందట. రాజు కిమ్ సురో సమాధి వద్ద పురావస్తు పరిశోధన తవ్వకాల్లో అయోధ్యకు చెందిన కళాఖండాలు బయటపడ్డాయి. కొరియాలోని కారా వంశానికి అమ్మ సూరిరత్న అయోధ్య నుంచి సముద్ర మార్గంలో వచ్చిందని, అయోధ్య అంటే వారి అమ్మగారిల్లు అని కొరియన్లు నమ్ముతారు.
ఉత్తరప్రదేశ్లో బాగా ప్రాచుర్యంలో ఉండే రెండు చేపల ముద్రలకు, కొరియాన్ దేశంలో అధికంగా కనిపించే రెండు చేపల ముద్రలకు సంబంధం అదేనని అంటారు. అయోధ్యలో క్వీన్ హియో మెమోరియల్ పార్క్స్ ని నిర్మించారు. యువరాణి సూర్యరత్న ప్రయాణాన్ని ఈ స్మారక చిహ్నం తెలియచేస్తుంది. అందువల్లే కొరియన్స్ అయోధ్యను పుట్టినిల్లుగా భావించి ఏటా రాములోరిని దర్శించుకొని వెళ్తుంటారట. అయితే అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి రామయ్యదేనని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత హిందువుల కల సాకారం తీరనుంది. కళ్లు చెదిరే కట్టడాలతో, అబ్బురపరిచే ఆలయ నిర్మాణ శైలితో అయోధ్య రామాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు రామమందిర ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారు చేశారు. 2024 జనవరి 21, 22, 23 తేదీల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు ఆలయ ట్రస్టు సభ్యులు ప్రకటించారు. అంతేకాకుండా ఈ వేడుకకు ప్రధాని నరేంద్ర మోడీని ఆహ్వానించనున్నట్టు ట్రస్టు సభ్యులు పేర్కొన్నారు. వచ్చే ఏడాది జనవరి 3వ వారంలో రామమందిర ప్రారంభోత్సవం జరగనుంది. జనవరి 21, 22, 23 వరకు కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రధాని మోడీతో సహా సాధువులు, ఇతర ప్రముఖులను సైతం ఆహ్వానించనున్నట్టు ప్రకటించారు. 25,000 మంది సాధువులు, 10,000 మంది ప్రత్యేక అతిథులు వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్పారు. చివరికి దశాబ్దాల కాలం నాటి హిందువుల కల వచ్చే ఏడాదిలో నెరవేరనుంది.